అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం ధర్మవరం గ్రామంలో తుఫాను కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. కాయ కష్టంతో పండించిన వరి పంట చేతికందేలోపే నీటిపాలయ్యింది. రెండు రోజులుగా భారీ వర్షాలు, ఈదురుగాలులతో వరి చేలు పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. ప్రభుత్వాలు తమను ఆదుకోవాలంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కలెక్టర్ గారు చొరవ తీసుకుని రైతులు ఏదైతే వరి పొలాలు ఈ తుఫాను కారణంగా నేలమట్టం అయ్యాయో అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏ స్థాయిలో ఎంత నష్టపోయినప్పటికీ ఆ నష్టాన్ని గుర్తించి వెంటనే రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇటీవల కాలంలో చాలా తీవ్రమైనటువంటి కరువు అనకాపల్లి జిల్లాలో విలయతాండం చేసింది. అక్కడక్కడ సాగునీటి వనరులు ఉన్నటువంటి ప్రాంతంలో రైతులు వేలాది రూపాయలు అప్పులు చేసి పెట్టుబడి పెట్టి ఈ రకంగా వరి పొలాలు పండించడం అనేది జరిగింది. చేతికొచ్చినటువంటి పంట కళ్ళెదుటే తుఫాను కారణంగా ఈ రకంగా నేలమట్టం అవడం వల్ల రైతులందరూ కూడా చాలా తీవ్రంగా ఆవేదన చెందుతూ ఉన్నారు. కాబట్టి రైతుల యొక్క కష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వెంటనే క్షేత్రస్థాయి పరిశీలన చేసి మిషాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతాంగాన్ని మరి ఆదుకునే పద్ధతిలో ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి రైతులందరి తరపున మేము కోరుతా ఉన్నాం. దీనికి కావలసినటువంటి సలహాలు వెంటనే వ్యవసాయ శాఖ అధికారుల్ని గ్రామాలను పంపించి రైతులందరితో సంప్రదించి ఏ పంటని ఏ విధంగా కాపాడుకోవాలో వాళ్ళకి సలహాలు ఇవ్వాలి. అలాగే ముఖ్యంగా పరిహారం, ఎందుకంటే రైతులు చెప్తా ఉన్నారు ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి ఈ రకంగా పంటని కాపాడుకున్నామని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చేపట్టి ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.